హలో హాయ్ నమస్తే, this is Suma. Welcome to my channel Gruhini the writer. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన కథ కవ్వించకే మనసా పార్ట్ 14. ఇది ఫైనల్ పార్ట్ 1 అండి. ఇంకా లాస్ట్ పార్ట్ మాత్రమే మిగిలింది. అందరూ కూడా మిస్ అవ్వకుండా చదవండి. మీ అందరికీ నా కథలు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను. మనం ఫైనల్ పార్ట్ చెప్పుకునే ముందు ఒకసారి కథ అంతా చూద్దాం. సాత్వికకి రోహన్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. కానీ పెద్దయ్యాక రోహన్కి సాత్విక అంటే ఇష్టం లేదని తెలుసుకుని సంజయ్ను పెళ్లి చేసుకుంటుంది. సంజయ్తో కాపురం ఆనందంగా సాగిపోతున్న తరుణంలో సంజయ్ మరణిస్తాడు. తర్వాత షాక్కి గురైన సాత్విక అందరినీ మర్చిపోతుంది. తర్వాత రోహన్ పిలుపుతో రోహన్ని గుర్తుపడుతుంది, అందరినీ గుర్తుపడుతుంది, కానీ సంజయ్ని మర్చిపోతుంది. తర్వాత సంజయ్ రోహన్ అని అనుకుంటుంది. రోహన్ కూడా సాత్విక కోసం ఏమైనా చేస్తాను అంటాడు. చిన్నప్పటి నుంచి ఇష్టం లేని సాత్విక కోసం రోహన్ ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నాడు? నెక్స్ట్ పార్ట్ చూద్దాం. కవ్వించకే మనసా 14 ఫైనల్ పార్ట్ 1. రోహన్కి చిన్నప్పటి నుంచి సాత్విక నచ్చేది కాదు. దానికి కారణం ఒకటి, తన పేరెంట్స్ తనకన్నా ఎక్కువ అభిమానం ప్రేమ సాత్విక మీద చూపిస్తున్నారే అన్నట్లు ఇన్సెక్యూరిటీ ఫీల్ అయ్యేవాడు. రెండవది, తన పెంకితనం మొండితనం చూసి చిరాకు వచ్చేది. అన్నింటికీ కమాండింగ్ డిమాండింగే సాత్విక. అందుకే ఎప్పుడెప్పుడు తన నుంచి దూరం వెళ్ళిపోతానా అనుకునేవాడు. కానీ అదే సాత్విక ఒకటే కాలేజీకి వచ్చినప్పుడు తనతో పెద్దగా మాట్లాడేది కాదు. చాలా సైలెంట్గా ఉండేది. ఎప్పుడైనా చాలా ప్లెజెంట్గా మాట్లాడేది. కాలేజీకి వచ్చినప్పుడు తనని మొదట్లో పట్టించుకోలేదు. కానీ తర్వాత తన బిహేవియర్తో అట్రాక్ట్ చేసింది. చిన్నప్పటి నుంచి తెలిసిన అమ్మాయిలాగా తన ఫ్రెండ్గా ట్రీట్ చేయడం స్టార్ట్ చేశాడు రోహన్. తర్వాత హైదరాబాద్లో కలిసింది. అప్పటికే అన్వితో బ్రేకప్ అవ్వడం, ఆ డిప్రెషన్లో ఉన్న తనకు సాత్వికతో స్నేహం ఎంతో హాయిగా అనిపించసాగింది. అందుకే ఆ రోజు శ్రీధర్ అంకుల్ వాళ్ళు సాత్వికకి రోహన్కి పెళ్లి చేస్తే బాగుంటుంది అన్నప్పుడు తనకేమీ అభ్యంతరాలు కనిపించలేదు. పైగా సాత్విక లాంటి అమ్మాయితో పెళ్ళి జీవితం ప్రశాంతంగా ఉంటుంది అనిపించసాగింది. కానీ సాత్విక నో చెప్పినప్పుడు ఏదోలా అనిపించి చివుక్కమనిపించింది. కానీ దానికి అర్థం తెలియలేదు. తర్వాత సాత్వికకి సంజయ్తో పెళ్ళి అని విన్నప్పుడు ఏదో కోల్పోతున్న ఫీలింగ్, ఎందుకో మనసులో సంచలనం. అది భరించలేక వేరే సిటీకి వెళ్ళిపోయాడు. కానీ తర్వాత సంజయ్ మరణవార్త విని సాత్వికని తలుచుకుని బాధపడ్డాడు. తర్వాత సాత్విక పరిస్థితి విని తనని చూడడానికి వెళ్ళాడు. అప్పుడు సాత్విక ప్రవర్తన, దాని తర్వాత డాక్టర్ గారితో శ్రీధర్ అంకుల్ చెప్పిన మాట, సాత్వికకి తనంటే చిన్నప్పటి నుంచి ఇష్టమని విన్నప్పటి నుంచి ఏదోలా అయిపోయాడు. ఆ రాత్రంతా ఆలోచించి తను సాత్వికకు అన్నీ అవుతానని డిసైడ్ అయ్యాడు. అలా డిసైడ్ అయ్యాక మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. దానికి కారణం ఏంటా అని ఆలోచిస్తే కష్టపడకుండానే సమాధానం దొరికింది. తనకి సాత్విక మీద ఉన్నది దయా జాలి లాంటివి కాదు, ప్రేమ అని.
ఆ రోజు సాత్వికకి తనంటే ఇష్టమని తెలుసుకున్న రోజు పాస్ట్ అంతా కూడా ఒకసారి కళ్ళ ముందు తిరుగుతుంటే సాత్వికను తను ఎంత బాధ పెట్టాడో తలుచుకుని కుమిలిపోయాడు. ఇక నుంచి సాత్వికకు ఏ కష్టం రానివ్వకుండా చూసుకోవాలని డిసైడ్ అయ్యాడు. అందుకే ఎంతమంది ఎలా చెప్తున్నా వినిపించుకోకుండా తన నిర్ణయం మీదే నిలబడ్డాడు. ప్రస్తుతం వాత్స బర్త్డే అయిపోయాక అందరూ ఆంధ్రాకి వచ్చేశారు. శ్రీధర్ వాళ్ళ ఇంటికి వచ్చేశాక, ఏమండి మీరు ఒకసారి సురేష్ గారితో మాట్లాడండి సాత్విక రోహన్ల పెళ్లి గురించి అని కదిపింది వాసుకి. అని నిట్టూర్చి, ఎన్నిసార్లని మాట్లాడుకుంటాం ఈ విషయం గురించి, అక్కడ రోహన్ ఒప్పుకోవాలి కదా అన్నారు శ్రీధర్. కానీ ఎన్నాళ్ళండి ఇలా, పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది అని వాపోయింది. నిజమేనే, నేను కాదని అనట్లేదు. 2 నిమిషాల నిశ్శబ్దం తర్వాత, కానీ అక్కడ రోహన్ వద్దు అంటున్నప్పుడు ఎలా ముందుకు వెళ్ళగలం? వాళ్ళిద్దరూ ఒకటవ్వాలనే కదా మనం కూడా ఉండట్లేదు వాళ్ళ దగ్గర. అయినా రోహన్ ఎందుకు ఒప్పుకోవట్లేదు? శ్రీధర్ గారేమీ మాట్లాడలేదు. మళ్ళీ వాసుకినే కంటిన్యూ చేశారు. అప్పుడంటే సాత్వికకు అస్సలు బాగాలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. మనం ఇదమ్మా జరిగింది అని ఎక్స్ప్లెయిన్ చేయగలిగే స్థితిలోనే ఉంది అనిపిస్తుంది నాకు అంది వాసుకి. నువ్వు చెప్పింది నిజమే, ఒకసారి మాట్లాడతాను సురేష్ గారితో అన్నాడు శ్రీధర్. మాట్లాడతా అన్నారు కదా, మళ్ళీ పోస్ట్పోన్ చేయకండి, ఇప్పుడే కాల్ చేయండి. అది కాదే, ఇప్పుడే కదా దిగింది, రెస్ట్ తీసుకుని రేపో ఎప్పుడో చేస్తాలే. ఆహా కుదరదు, ఇప్పుడే చేయండి. సరే అని కాల్ కలిపారు సురేష్ గారికి. ఫోన్లో వీళ్ళ మధ్య జరిగిన సంభాషణ అంతా చెప్పి, మనం తొందరపడాలండి, చూసారుగా వాళ్ళని ఎంత చక్కగా ఉన్నారో, పైగా వాళ్ళకి పెళ్లి చేసేస్తే కుటుంబం అయిపోతారు, వాళ్ళ జీవితాలకు అర్థం ఉంటుంది అన్నారు శ్రీధర్. అవునండి, మనం ఆలస్యం చేసాం ఇప్పటికే, పిల్లలకేం తెలుసు, మనం ఉండగానే వాళ్ళ జీవితాలను చక్కబెట్టాలి. నేను శ్రీలక్ష్మితో మాట్లాడి మీకు మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశారు సురేష్. ఏంటి అన్నట్లు చూస్తున్న శ్రీలక్ష్మికి విషయం చెప్పి ఏం చేద్దామన్నట్లు చూశారు. నిజమే కదా అండి, ఇప్పటికే ఆలస్యం చేశాం. మొన్న బర్త్డే పార్టీలో చూసారా ఎంత చూడముచ్చటగా ఉన్నారో ముగ్గురు. ఎవరూ అనుకోలేరు వాళ్ళు భార్యాభర్త కాదని. మనం అలా చూస్తూ ఊరుకుంటే మనదే తప్పు అవుతుంది. నిజమే, సాత్విక మన పిల్ల కాదు కాబట్టి ఈ విషయం మనం కదపాలంటే ఆలోచించాం. కానీ శ్రీధర్ గారు వాళ్ళు కదిపారు కాబట్టి మనం ముందుకు వెళ్ళొచ్చు. కానీ ఇది చేసినా ఎలా చేసినా సాత్వికను దృష్టిలో పెట్టుకునే చెయ్యాలి అన్నారు సురేష్. ఆ విషయం ప్రత్యేకంగా చెప్పాలా అని నవ్వుతూ చూసింది శ్రీలక్ష్మి. అప్పుడే వాళ్ళ పిల్లల జీవితాలు కులుక్కి వచ్చేసినట్లు, సాత్విక రోహన్లు భార్యాభర్తగా వస్తున్నట్లు ఊహించుకుని నవ్వుకుంది.
ఎందుకే నవ్వుకుంటున్నావు అని అడిగిన సురేష్కు ఏమీ లేదు అని నవ్వుకుంటూ సమాధానం చెప్పింది. భార్య సంతోషానికి కారణం గెస్ చేసి తను చిన్నగా నవ్వుకున్నారు సురేష్. కానీ ఒక పక్క నలుగురికి భయంగానే ఉంది. అంతా సవ్యంగా జరగాలి అని అటు శ్రీధర్ వాళ్ళు ఇటు సురేష్ వాళ్ళు దేవుడికి దండం పెట్టుకున్నారు. అలా వీళ్ళ మధ్య తర్జన భర్జనలన్నీ అయ్యాక ఒక మంచి రోజు చూసుకుని ఆ రోజు ఒకసారి ఇంటికి రమ్మని శ్రీధర్ రోహన్ సాత్వికకి ఫోన్ చేసి చెప్పారు. సరే వస్తాం అన్నారు, కానీ ఎందుకు రమ్మన్నారు అని సందేహంలో పడ్డారు. ఇటు సురేష్ కూడా ఫోన్ చేసి ఫలానా రోజుకి ఇక్కడ ఉండేలా వచ్చేయమని చెప్పారు. రోహన్, సాత్విక, వాత్స శ్రీధర్ ఇంటికి వచ్చేశారు. వాళ్ళు వచ్చేటప్పటికి జయేష్, ఖుషి కూడా ఉన్నారు. వాళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు. సురేష్, శ్రీలక్ష్మి కూడా వచ్చేసి ఉన్నారు. వాళ్ళందరినీ చూసి రోహన్కి అనుమానం వచ్చింది. శ్రీధర్ వంక తన తండ్రి వంక చూశాడు. భయపడ్డారు ఇద్దరూను. టిఫిన్స్ కార్యక్రమం అయ్యాక సాత్విక దా అలా షాపింగ్కి వెళ్దాం అని ఖుషి సాత్వికను బయలుదేరి తీసింది. అమ్మో ఇప్పుడా? ఇప్పుడే కదా జర్నీ చేసి వచ్చాము, రేపు వెళ్దాంలే అంది సాత్విక. ఊహు కాదు, చిన్న షాపింగే, వచ్చేద్దాం త్వరగా. అసలే ఎండాకాలం కదా, ఎండ స్టార్ట్ అయితే వెళ్ళలేము, ఇప్పుడే వెళ్ళి అలా వచ్చేద్దాం అంది ఖుషి. ఎలా అయినా సాత్వికను బయటకు తీసుకువెళ్ళాలని, అప్పుడే ఇంట్లో వాళ్ళు రోహన్తో మాట్లాడడానికి టైం దొరుకుతుంది అని మొండిపట్టు పట్టింది. ఇంకా చేసేదేమీ లేక బయలుదేరింది సాత్విక. సాత్విక వాళ్ళు వెళ్ళాక రోహన్తో విషయాన్ని కదిపారు ఇంట్లో వాళ్ళు. రోహన్ ససేమిరా అన్నాడు. జయేష్ కూడా ఎంతో చెప్పి చూశాడు. అసలు వినిపించుకోలేదు రోహన్. అలా కాదురా, నీకోసమే మేము ఆలోచిస్తున్నాం. నీకు సాత్విక అంటే ఇష్టమని మేము అర్థం చేసుకున్నాం, కాదనట్లేదు కదా. కానీ ఇలా పెళ్లి చేసుకోకుండా నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా అని ఈసారి కాస్త సీరియస్గానే అడిగారు సురేష్. అయినా కూడా తనకి సాత్వికే ఇంపార్టెంట్ అని, తనకి ఏమన్నా జరిగితే తట్టుకోలేను అని, తను జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు కానీ ఈ విషయం సాత్విక దగ్గర ఎత్తితే ఒప్పుకోనని తీర్మానించాడు రోహన్. అది కాదు బాబు అని ఏదో చెప్పబోయారు శ్రీధర్, సురేష్. ఈలోపు రోహన్ అని పిలుపు వినిపించింది. అందరూ స్టన్ అయ్యి పిలుపు వచ్చిన వైపు చూశారు. గుమ్మం దగ్గర నిల్చుని ఉంది సాత్విక. వెనక తప్పు చేసిన దానిలా టెన్షన్గా నిలబడి ఉంది ఖుషి. సాత్విక అని సాత్వికను అక్కడ చూసి షాక్కి లోనయ్యాడు రోహన్ కూడా. సాత్విక నిల్చున్నదల్లా ఉన్నపాటుగా నేల కొరిగిపోయింది. గబాల్ని వెళ్ళి పట్టుకున్నాడు రోహన్. ఎవరూ ఊహించలేదు ఈ సంఘటన. తర్వాత ఏం జరుగుతుందో అని భయపడిపోతున్నారు. అందరి వంక కోపంగా చూసి సాత్వికని ఎత్తుకుని లోపలికి వెళ్ళిపోయాడు రోహన్. సాత్విక పరిస్థితి ఏమైంది? సాత్విక రోహన్లు పెళ్లి చేసుకుంటారా? తెలుసుకోవాలంటే వేచి చూడండి కవ్వించకే మనసా 15 కోసం the final part.
ఇప్పటివరకు ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. లాస్ట్ పార్ట్ ఒకటి పెండింగ్ ఉంది కదండి, అది మరికొద్ది రోజుల్లో రిలీజ్ చేయబోతున్నాను. మీ అందరి ఆదరాభిమానాలు నాకు లభిస్తాయని ఆశిస్తూ, మీ అందరికీ ఇలా పార్ట్స్ కింద ఇష్టమైందా లేకపోతే మొత్తం అంతా ఒకేసారి అప్లోడ్ చేయనా కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు నా కథలు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కథలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మనం నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. అందరూ ఫైనల్ పార్ట్ కోసం వేచి చూడండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching.